A P C M Chandrababu Naidu నాలుగోసారి ముఖ్యమంత్రి పదవి చేపట్టిన తర్వాత హైదరాబాద్కు మొట్టమొదటిసారి విచ్చేయడం జరిగింది. ఈ సందర్భంగా బేగంపేటలో ఉన్న రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్ దగ్గర ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు రాకతో జనమయంగా మారింది. ఈ సందర్భంగా నగర మూలాన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు బ్యాండ్ మేళాలతో భారీ గజమాలతో చంద్రబాబు నాయుడు గారికి ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ ఇన్ఛార్జ్ సుంకరి వెంకటేష్ మరియు ఘట్కేసర్ మండల అధ్యక్షుడు వేముల సంజీవగౌడ్, ఉపాధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి, సీనియర్ నాయకుడు సురేందర్ రెడ్డి, యువ నాయకుడు మహేష్ మరియు పెద్ద ఎత్తున పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై తెలుగుదేశం. Welcome to my boss. ఈరోజు ఇరవై సంవత్సరాల తర్వాత తెలుగుదేశం గవర్నమెంట్ లేదా ముక్కులకు ఇవాళ తెలుగుదేశం ఎట్టుందో చూపిస్తుంది తెలంగాణలో పసుపచ్చని. ఈరోజు బేగంపేట విమానాశ్రయంలో మా సాను స్వాగతం పలకడానికి వివిధ పార్టీల వాళ్ళందరూ వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. మేము కూడా ఘట్కేసర్ నుంచి వచ్చాం, మేడ్చల్ నియోజకవర్గం నుంచి. ఇవాళ ఏది ఏమైనా సరే నెక్స్ట్ గవర్నమెంట్ తెలుగుదేశం గవర్నమెంటే. ఈ ఆంధ్ర తెలంగాణలో ఖచ్చితంగా బీజేపీ, జనసేన, తెలుగుదేశం కలిసి నారా చంద్రబాబు నాయకత్వంలో తెలుగుదేశం గవర్నమెంట్ వస్తుంది ఖచ్చితంగా చెప్తున్నాం. ఇవాళ మా బాస్ వస్తున్నట్టే, ఢిల్లీకి వెళ్ళి వస్తున్నట్టే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ గుండెలు గడగడ అంటున్నాయి మా కొడుకులకు. తెలుగుదేశం పార్టీ లేదన్న కొడుకులకు కళ్ళు తెరుచుకొని తెలుగుదేశం జెండాను చూసి బుద్ధి తెచ్చుకొని పోయిన వాళ్ళందరూ కూడా మీరందరూ దమ్ము ధైర్యం చంపుకొని మళ్ళీ తెలుగుదేశం రావడానికి వెళ్ళాలి. అందరు తెలుగుదేశం పార్టీ రావచ్చు, తెలుగుదేశం పార్టీ జెండా మోయొచ్చు. నెక్స్ట్ గవర్నమెంట్ తెలుగుదేశం గవర్నమెంట్ వస్తుంది మనసారా కోరుకుంటున్నాం.
చుట్టుపక్కల ఉన్న కాలనీ వాసులకు శుభవార్త. మీరు షాపింగ్ చేయాలనుకుంటున్నారా? అయితే త్వరపడండి. కొరిముల మెయిన్ రోడ్ అపోలో ఫార్మసీ పైన దేవి యువరాజ్ అశ్విని పార్థివరెడ్డి వీళ్ళ చేతుల మీదుగా బ్లష్ బొటిక్ ప్రారంభించబడింది. వీళ్ల ప్రత్యేకత all variety saris, lining saris, cotton saris, chiffon saris, georgette saris, tussar saris, Chanderi saris, Kanchipattu saris, Pochampally saris, ikat saris, brasso saris, dress material, fabric kurti, salwar suit, night wear, night pants, saris lining, falls, blouse pieces. We also provide master stitch and customized dresses available. Computer embroidery, మగ్గం వర్క్, పీకో ఫాల్స్, స్టిచ్చింగ్. మరికొన్ని వివరాలకు cell number nine six one double eight double five four seven six six three zero double one three two one zero two.
Telugu Desam party జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముచ్చటగా నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటిసారి తెలంగాణకు అడుగు పెడుతుండు. ఆ బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి మరి ఆయనని ఇంటి వరకు కూడా బ్రహ్మాండంగా ఊరేగింపుతోటి తీసుకుపోవడానికి తెలుగుదేశం పార్టీ, తెలంగాణ తెలుగుదేశం కార్యకర్తలందరూ కూడా ఉత్సాహంగా బేగంపేట ఎయిర్పోర్టు చేరుకోవడం జరిగింది. మరి ఇక్కడ నుంచి భారీ ఎత్తున ఆయన తీసుకుపోవడానికి కార్యకర్తలందరూ కూడా ఎవరంతల వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి తండోపతండాలుగా వచ్చి మరి ఘన ఊరేగింపుతోటి తీసుకుపోవడానికి, స్వాగతం పలికి తీసుకుపోవడానికి ఇక్కడ బేగంపేట ఎయిర్పోర్ట్కి అందరికీ కూడా అన్ని విధాల మహిళలు, అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది కాబట్టి యువతులు యువకులు అందరూ కూడా వస్తున్నారు. మేము భువనగిరి నుంచి ఇక్కడికి రావడం జరిగింది. మరి భారీ ఎత్తున అందరూ కూడా ఘన స్వాగతం పలకడానికి అనుకున్న దానికన్నా ఎక్కువ మరి ఇక్కడికి వచ్చి అందరూ పార్టీలకు అతీతంగా ప్రేమతోటి అందరూ వచ్చి మరి స్వాగతం పలకడానికి వస్తారు. కాబట్టి మరి మా నాయకునికి ఊరేగింపుగా తీసుకుపోవడానికి ఇక్కడ అందరూ కూడా మేము వచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ మరి తెలంగాణలో పుట్టిన పార్టీ కాబట్టి ఎవరన్నా ఏమన్నా అంటే ఆంధ్ర పార్టీ ఆంధ్ర పార్టీ నువ్వు ఎక్కడ ఉంది ఆ తెలుగుదేశం అనేది ఇప్పటి వరకు కూడా అన్నోళ్ళు మరి నామరూపాలు లేకుండా వెళ్ళిపోతున్నారు, భూగర్భంలో కలిసిపోతున్నారు మనం చూస్తున్నాం. కాబట్టి ఇక రాబోయే కాలం అంతా తెలంగాణ కూడా తెలుగుదేశం పసుపుమయమే అని మరి రాబోయే ఎన్నికలు అన్నింటిలో కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు స్వచ్ఛందంగా ముందుకొచ్చి నిలబడి ధైర్యంగా నిలబడి మరి పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రాబోయే తరం మొత్తం తెలుగుదేశం మయం. తెలంగాణ కూడా ఏపీలో ఏ విధంగా ఉందో తెలంగాణ కూడా అంతా పసుపుమయం జరగబోతుంది. కాబట్టి అందరికీ మనవి చేస్తున్నా, ఇంకెవరన్నా ఏదన్నా ఇబ్బందులతో పోయిన వాళ్ళు కూడా, ఎవరన్నా వేరే కారణాలతో వెళ్ళిపోయిన కూడా అందరూ కూడా మళ్ళీ తెలుగుదేశంలోకి వచ్చి మరి తెలుగుదేశాన్ని బలోపేతం చేయడానికి అందరూ సహకరించాలని మేము తెలుగుదేశం పార్టీ తరఫున మేము ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా ఎనభై మూడు నుంచి పార్టీకి సేవ చేసేటోళ్ళమే ఉన్నాం. కాబట్టి మేము పార్టీకి ఎవరు ఎన్ని ప్రలోభాలు పెట్టినా కానీ పార్టీ మారకుండా కరుడు కట్టిన తెలుగుదేశం కార్యకర్తలాగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఎనభై మూడు నుంచి పార్టీ కష్టపడుతున్నాం. కాబట్టి పార్టీని మళ్ళీ తెలుగుదేశం తెలంగాణలో లేపాలని ఆలోచనతోటి మా మేము శాయశక్తిగా మేము పనిచేస్తామని మీకు తీవ్రమైన తీసుకోవడానికి ప్రయత్నం చేస్తామని మీ ద్వారా మేము తెలియజేస్తాం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్.
ఈరోజు మా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తెలంగాణకు మొట్టమొదటిసారిగా ఈరోజు రావడం జరుగుతుంది. దాన్ని పురస్కరించుకుని మేము పెద్ద ఎత్తున కార్యకర్తలను ఇక్కడ ఆయనకు స్వాగతం పలికేందుకు మా మేడ్చల్ కాన్స్టిట్యున్సీ నుంచి ఇక్కడ విచ్చేయడం జరిగింది. అలాగే మరి రెండు విభజన సమయంలో ఏవైతే పరిష్కారం పరిష్కారం కాని విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని మాట్లాడడానికి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో రేపు సాయంత్రం వాళ్ళు కూర్చొని మాట్లాడడానికి ఇక్కడ విచ్చేస్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. మా నాయకుడు నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యి మా తెలంగాణకు విచ్చేస్తున్నందుకు కార్యకర్తలకు మా అందరికీ చాలా సంతోషకరమైన రోజు ఈరోజు. మేము ఆయనకు పెద్ద ఎత్తున స్వాగతం పలకడానికి ఇక్కడికి వచ్చాము. అలాగే రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ ఇంకా పార్టీ బలోపేతంపై కూడా రేపు ఏడో తారీఖు నాడు ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో కూర్చొని మాట్లాడడం జరుగుతుంది. ఇక్కడ నుంచి ప్రతి కార్యకర్త తెలుగుదేశం పార్టీ కోసం ప్రతిరోజు ఒక గంట సమయాన్ని కేటాయించే సమయం ఆసన్నమైంది. కాబట్టి ఈ రోజు నుంచి మా ప్రతి ఒక్క కార్యక కార్యకర్తలము తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కొరకై పాటుపడతామని తెలియజేస్తా ఉన్నాం.
అయితే రేపు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ టీడీపీ కలిసి పనిచేసబోతుందా?
అది కలిసి పనిచేసే ఆస్కారం లేదు. ఏమున్నా విభజన సమయ రాష్ట్రాల విభజన సమ విభజన సమయంలో ఏవైతే పరిష్కారం కాలేదో సమస్యలు వాటిపైనే దృష్టి కేంద్రీకరిస్తారు. వాళ్ళు కలిసి చేసే పని మా మా సమస్య లేదు, మా దృష్టికి రాలేదు. అది అది ఏమున్నా మా నాయకులు చూసుకునే చూసుకుంటారు.
ఏమైనా పెండింగ్ పనులు ఏమున్నాయో దానికోసం చర్చ జరుగుతుంది.
పెండింగ్ సమస్యలు ఏమున్నాయో దానిపైనే మాట్లాడడానికి రావడం జరుగుతుంది.
మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించడానికి కొరకు ఇదే బేగంపేట వినాశం వచ్చిన సందర్భంలో యావత్తు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఆనాటి ఎన్టీ రామారావు అభిమాన సంఘ సభ్యులందరూ ఘనంగా స్వాగతం పలికినటువంటి విషయాన్ని మనం అందరూ ఒకసారి గుర్తు చేసుకోవాలని మనం చేస్తున్నాం. తెలంగాణ నడిబొడ్డులో అదేవిధంగా ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఎన్టీ రామారావు గారు అదే ఇరవై తొమ్మిది మార్చున ఒంటి గంటకు తెలుగుదేశం పార్టీని స్థాపించాలని చెప్పడం జరిగింది. ఆనాడు మరి మొత్తం ఉన్నటువంటి ఏదైతే ఉందో ఎమ్మెల్యే క్వార్టర్స్ అంతా మరి
సరే, అవి ఓకే. ఈ ఈ ఈ ఈ సిచ్యువేషన్ చూసి మీకు ఏమనిపిస్తుంది?
నిలబడడానికి కూడా స్థలం లేకుండే. ఈనాడు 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 తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించి నలభై రెండు సంవత్సరాలు నలభై సంవత్సరాలు అవుతున్నా ఈనాడు తెలుగుదేశం పార్టీ కొంత తెలంగాణలో కొంత కష్టకాలం ఉన్నప్పుడు కూడా ఎవ్వరు కూడా ఎన్టీ రామారావు మీద అభిమానంతో, చంద్రబాబు నాయుడు మీద ఉన్న అభిమానంతో తెలుగుదేశం పార్టీ అభిమానులు ఎవరు కూడా పార్టీలు కూడుకోలేదు. కొంతమంది స్వార్థపరులు పోయినారు. పోయినటువంటి స్వార్థపరులు ఉన్నటువంటి పదవులు అనుభవించారు తప్ప అందులో పోయినాక పదవులు అనుభవించినటువంటి సందర్భంలో ఏమీ లేవు. మేము ఒక ఆశయాలు, సిద్ధాంతాలు కట్టుకున్నటువంటి వ్యక్తులకు, నాయకులకు ఈ దేశంలో, ప్రపంచంలో ఇలాంటి నాయకులు, కార్యకర్తలు ఎన్టీ రామారావు అంకితమై, పార్టీకి అంకితమై, అదేవిధంగా పదవులకు ఏమాత్రం కూడా ఆశించకుండా పనిచేస్తున్న నాయకులు, గొప్ప నాయకులు, గొప్ప కార్యకర్తలు కూడా మనం మరవకూడదు. ఈ మధ్యలో తెలంగాణ ఏర్పడిన తర్వాత కొంత కష్టకాలం రావచ్చు. ఉన్నట్టు ఆనాడు కేసీఆర్ గారు ఏమంటారంటే ఈ ఆంధ్ర పార్టీ ఆంధ్ర పార్టీ అంటారు. మరి పిచ్చోడు, ఆంధ్ర పార్టీ నువ్వు చేరినావు, నువ్వు ముఖ్యమంత్రి, నువ్వు ముఖ్యమంత్రి, నువ్వు మంత్రి అయినావు, ఎమ్మెల్యే అని ఇవన్నీ అయినా ఆంధ్ర పార్టీ మాట్లాడడం సంబంధించిన ఈ సందర్భం అడుగుతున్నాం. మరి ఆనాడు కనుక నీకు ఆంధ్ర పార్టీ అని తెలియదా, ఎందుకు ఏరినా మనం చేస్తున్నాం. ఇలా ఆంధ్ర పార్టీని.
ఇయర్స్ తర్వాత తెలంగాణ మొత్తం ఒక పశుమయమైంది కదా మేడం, దానికోసం చెప్పండి.
మా బాబు హైదరాబాద్లో ఎప్పుడు అడుగు పెట్టినా కూడా ఇదే విధాయకంగా ఉంటది. మీరు రాలేదేమో. ఆ బాబు గారు అంటే ఆయన ఆయన అధికారులు ఉన్నారా లేదనే కాదు, మన అందరికి కూడా పంచ ప్రాణాలు చంద్రబాబు నాయుడు గారు అంటే. ఆయన ఎప్పుడు వచ్చినా కూడా ఇదే వాతావరణం కనిపిస్తుంది,
అంటే తెలంగాణలో మన టీడీపీ మళ్ళీ పుంజుకుంటారంటారా?
ఖచ్చితంగా పుంజుకుంటుంది. బీఆర్ఎస్ తెలంగాణ తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తా లేకుండా చేస్తా అన్నాడు కదా, ఈ రోజు ఏమైంది? మంచిగా అయ్య కొడుకు ఇద్దరు ఇంట్లో పడుకున్నారు. అదేవిధంగా మేము ఎక్కడికి మా పార్టీ ఎక్కడికి పోదండి, ఖచ్చితంగా మళ్ళీ నిలదొక్కుంటాం. మళ్ళీ మాకు గట్టి పార్టీ అధ్యక్షులు వస్తున్నారు, ఆయన రథసారథ్యంలో మీ అందరూ పనులు చేసి మళ్ళీ రానున్న ఐదేళ్లలో టీడీపీ అంటే ఏంటో మేము నిరూపించుకుంటాం.
ఎవరు వచ్చేవారు? ఎవరు పేరా?
పేర్లు చాలా మంది ఉన్నాయి. రెండు రోజులు ఒక రోజు వెయిట్ చేయండి. సండే రోజు మాకు అధ్యక్షులు ఎవరనేది అనౌన్స్ అవుతుంది, అప్పుడు మేము చెప్తాం. ఎవరనేది మేము చెప్పాం. అది అదే మా అధినాయకుడే నిర్ణయించాలి, చెప్పడానికి మేమెవరు.